మన దేవుడు మహాశక్తిమంతుడు, ఆయన మీద విశ్వాసముంచుదాం, ఆయన తప్పక కనాను దేశాన్ని మన వశం చేస్తారు అన్నాడు మోషే. కానీ ఇజ్రాయేలు ప్రజలు మాత్రం వీరి మాటలను నమ్మలేకపోయారు. ప్రాణభయంతో బావురుమని వేడ్చారు. మోషే అహరోనుల దగ్గరికి వెళ్లి, యావే దేవుడు మమ్మల్ని ఎందుకు ఈ ఎడారికి తీసుకొచ్చినట్లు? శత్రువుల కత్తికి వెరవేయడానికేనా? మా ఆడపడుచులను, పిల్లలను, బందీలను, బానిసలను చేయడానికేనా? మేము ఈజిప్టు దేశానికే తిరిగి వెళ్ళిపోతాము అన్నారు. మోషే, అహరోను, యెహోషువ, కాలేబు ఎంత నచ్చ చెప్పినా ఇజ్రాయేలు ప్రజలు మాత్రం శాంతించడం లేదు. పైగా మోషే అహరోనులను రాళ్లతో కొట్టి చంపాలని కుట్ర కూడా చేశారు. ఇజ్రాయేలు ప్రజల అవిశ్వాసాన్ని చూసి యావే దేవుడు కన్నెర చేశారు. వీరు ఇంకెంతకాలం నన్ను నిరాకరిస్తారు? నేను వీరిని నాశనం చేస్తాను అన్నారు దేవుడు. మోషే మరొకసారి దేవుని ఎదుట సాగిలపడి క్షమించు ప్రభు అని దీనంగా వేడుకున్నాడు. అప్పుడు దేవుడు, నేను వీరిని క్షమిస్తాను, కానీ వీరిలో ఇరవై సంవత్సరాలు పైబడిన వారెవ్వరూ కూడా నేను వాగ్దానం చేసిన కనాను దేశంలో కాలు మోపలేరు. వీరందరూ నలభై సంవత్సరాల పాటు ఈ ఎడారిలోనే తిరుగాడతారు, ఈ ఎడారిలోనే మరణిస్తారు. వీరి పిల్లలు మాత్రమే కనాను దేశంలోనికి వెళతారు అని దేవుడు ప్రకటించారు. ఆనాడు యావే దేవుడు పలికిన మాటలు అక్షరాలా నెరవేరాయి. నలభై సంవత్సరాల పాటు వారు ఎడారిలోనే సంచర జీవనం గడపవలసి వచ్చింది. అలా యావే దేవుని కోపానికి గురైన ఇజ్రాయేలు ప్రజలు పారాను ఎడారి నుండి బయలుదేరి సీను ఎడారిలోనే మొరోబ్బా దగ్గరికి చేరుకున్నారు. అక్కడ తిరిగి ఇజ్రాయేలు ప్రజలకు నీటి సమస్య ఎదురైంది. ప్రజలతో పాటు పశువులు కూడా దాహముతో అలమటిస్తూ ఉన్నాయి. ఇజ్రాయేలీలందరూ మళ్లీ మోషే అహరోనులను చుట్టుముట్టారు. చుక్క నీరు దొరకని ఈ దిక్కుమాలిన ఎడారికి మమ్మల్ని ఎందుకు తీసుకువచ్చారు? ఈజిప్టు నుండి విడుదల చేయమని మేము మిమ్మల్ని అడిగామా? మిమ్మలను బ్రతిమలాడామా? బానిసత్వం నుండి విడుదల చేస్తామని చెప్పి మమ్మలను ఇలా చావు కొరల్లోకి నెట్టేస్తారా అంటూ మోషే అహరోనులను నానా మాటలు అన్నారు. ఇజ్రాయేలు ప్రజల మాటలకు కలత చెందిన మోషే అహరోనులు యావే దేవుని సన్నిధానపు గుడారం ఎదుట సాగిలపడి ప్రార్థన చేశారు. అప్పుడు దేవుడు మోషేతో, నా మందసం ఎదుట ఉన్న కర్రని తీసుకుని వెళ్ళు, ఎదురుగా ఉన్న ఆ కొండ రాతిని ఒక్కసారి కొట్టు, ఆ రాతి నుండి నీరు పెల్లుబిక్కి వస్తుంది అన్నారు. దేవుడు చెప్పినట్లే మోషే ఆ మందసం ఎదుట ఉన్న కర్రని తీసుకున్నాడు. అహరోనుతో కలిసి తమ గుడారాలకు ఎదురుగా ఉన్న కొండ వద్దకు వెళ్ళాడు. ఆ రాతిని ఎక్కడ కొడితే నీరు వస్తుందో చూస్తున్నారు. ఒకవేళ కర్రతో కొట్టిన తర్వాత కూడా నీరు రాకపోతే అసలే కోపముతో రగిలిపోతున్న ప్రజలు ఏ దారుణానికి ఒడగడతారో అని మోషే కూడా భయపడుతూ ఉన్నారు. కొండ రాతి వద్దకు రమ్మని ప్రజలకు కబురు పంపాడు మోషే. రాళ్ల నుండి నీళ్లు పుట్టిస్తాడంట, రండి వెళ్ళి చూద్దాం అంటూ వచ్చారు కొంతమంది. మరికొంతమంది ఒకవేళ నీళ్లు రాకపోతే ఆ రాళ్లతోనే కొట్టి చంపేద్దాం అంటూ చూడడానికి వచ్చారు.